సెకండ్ క్వశ్చన్ ఏమిటో చూద్దాం.
బైబిల్ జ్ఞాని ఎవరు?
ఇంకా కొంచెము నిద్ర అని చేతులు ముడుచుకుని పరుండిన వాని యొద్దకు డాష్ పరుగెత్తి వచ్చును. ఏ దరిద్రత, బి ఆపద, సి జ్ఞానము, డి భార్య.
హ్మ్. ఆప్షన్ ఏ దరిద్రత.
ఇంకొంచెం నిద్ర అని చేతులు ముడుచుకొని పరుండిన వాని యొద్దకు, ఏమండి టైం అవుతుంది లేవండి అని చెప్పి భార్య రాదంటారా?
వస్తదన్న.
మరి ఎందుకు మీరు ఆప్షన్ ఏ అన్నారు?
ఇది ఆత్మీయంగా జీవితానికి సంబంధించి.
ఇది ఆత్మీయ జీవితానికి సంబంధించింది. ఈ వ్యక్తి ఆత్మీయుడు కాదనుకుందాం. ఇతను అసలు దేవుడు అంటే ఎవరో తెలియదు, లేదా దేవుడు అంటే నమ్మకం కూడా లేదు. ఆ వ్యక్తి కూడా ఇది వర్తిస్తుందా? ఇంకొంచెం నిద్ర అని చే అని చేతులు ముడుచుకోవడం, కాళ్ళు ముడుచుకోవడం, ఆవలించ ఆవలించుకుంటూ మంచం మీద పడుకోవడం, అలా చేసిన వాడి యొద్దకు డాష్ పరుగెత్తి వచ్చును.
హ్మ్.
భార్య.
అందరికీ వర్తిస్తదన్న.
ఏది?
ఆత్మీయులైనా, ఆత్మీయులు కాకపోయినా గానీ దరిద్రత అనేది.
మరి ఆపద?
ఆపద కూడా.
భార్య.
భార్య వివాహమైన వారికి, మిగతా వాళ్ళకి కాదు కదా!
సో వివాహం అయిన వారికి మాత్రమే భార్య, వివాహం కాని వారికి
అమ్మా, నాన్న, అమ్మ, చెల్లి.
అమ్మా నాన్న. అంటే మళ్ళీ పొరపాటు చేశారు, సి బదులు అమ్మని పెట్టాల్సింది. ఎందుకు ఏమిటి? ఇంకా కొంచెం నిద్ర అని చేతులు ముడుచుకొని పరుండిని వాని యొద్దకు ఏది పరిగెత్తుకుని వస్తుంది?
దరిద్రత.
ఇప్పుడు కొంచెం కన్ఫ్యూజన్ ఉంది. ఏమిటో తెలుసా? నేనే చెప్పేస్తున్నా. భార్య కాదని తెలిసిపోయింది, జ్ఞానం కాదని తెలిసిపోయింది, ఉన్నది రెండే రెండు ఆప్షన్స్ ఉన్నాయి, దరిద్రత కానీ ఆపద కానీ.
ఆపద, ఆపదగా.
ఇప్పుడు రెండింటిలో ఏదో ఉంది తేడా, ఆపద దరిద్రత అంటే ఎక్కువ మీకు ఏమనిపిస్తుంది?
దరిద్రత అన్న.
ఇంకా కొంచెము నిద్ర అని చేతులు ముడుచుకొని పడుకుని వాని యొద్దకు డాష్ పరిగెత్తి వచ్చునని ప్రశ్నకు సాధుడు ఆంజనేయులు అంటున్నాడు, దరిద్రత పరిగెత్తుకుని వస్తుంది అని చెప్పి. కొన్ని ఎగ్జాంపుల్ చెప్పగలరా? దరిద్రత వస్తుందన్నారు కదా, కొన్ని ఎగ్జాంపుల్ చెప్పగలరా?
హ్మ్. పని చేయకుండా నిద్రపోతూ ఉన్నామ ఉంటే ఆహ్, ఆర్థిక అవసరతలు వస్తాయన్న.
పని చేయకుండా కష్టపడకుండా ఒకవేళ ఎప్పుడు చూసినా మనం మంచమే పడుకున్నట్లయితే ఆర్థిక సమస్యలు వస్తాయి.
కష్టపడకుండా నిద్ర ఆర్థిక సమస్యలు వస్తాయి.
ఎందుకు వస్తాయి?
మరి పని చేయకపోతే ధనం ఎక్కడి నుంచి వస్తదన్న?
సో పని చేయకపోతే జీతం రాదు, పని చేయకపోతే కష్టపడకపోతే జీతం రాదు, కాబట్టి ఆర్థిక సమస్యలు వస్తాయి.
రాదు. జీతం రాదు. అవును. ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు కుటుంబంలో బాగా ఇబ్బంది అయిపోతది కదా! అప్పుడు దరిద్రత అనే పేరు పెట్టి పిలుస్తారన్న దాన్ని. దరిద్రత, దరిద్ర
సో ఇప్పుడు ఈ విధంగా ఎక్కువసేపు పడుకునే వాళ్ళని ఏమని అంటారు?
సోమరి అంటారన్న.
సోమరి అంటారా? సోమరి పోతు అంటారా?
సోమరిపోతు.
పోతు అంటే ఆడ మగ
సోమరిపోతు పోతు అంటే మగ అన్న.
అంటే ఆడవాళ్ళు మంచం మీద ఎక్కువసేపు పడుకోరా?
పడుకుంటారు.
మరి వాళ్ళు ఏమంటారు?
వాళ్ళని కూడా సోమరి అంటారన్న.
వాళ్ళేమో సోమరి అంటారు, మగవాళ్ళేమో పోతు అంటారు. ఎంత దారుణం అండి ఇది.
<laughs>
ఏది ఏమైనప్పటికీ దయచేసి గమనించండి, మనిషి ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సినటువంటి నిద్రపోయే సమయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు. దేవుడు ప్రతి ఒక్కరికి సమానంగానే సమయాన్ని ఇచ్చాడు. ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు. రాజు కావచ్చు, అధికారి కావచ్చు, సామంతుడు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, దరిద్రుడు కావచ్చు, పేదవాడు కావచ్చు, లేదా రైతు కావచ్చు, ప్రతి ఒక్కరికి దేవుడు సమానంగానే సమయాన్ని ఇచ్చాడు. ఈ సమయాన్ని ఎవరైతే చక్కగా సద్వినియోగపరుచుకుంటారో వాళ్ళ జీవితంలో పైకి వస్తారు. కాబట్టి బైబిల్ సెలవిస్తూ ఉంది, దినములు చెడ్డవి గనుక అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగిన వారై సమయమును వృధా చేసుకోవద్దు.
వృధా చేయక
Don't waste time. సమయం చాలా చాలా విలువైంది. దేవుని మహాకృపను బట్టి అది మనకు ఉచితంగానే ఇవ్వబడింది.
లభిస్తుంది.
ఉచితంగా దేవుడు మనకు సమయాన్ని ఇచ్చాడని చెప్పి దాన్ని మనం ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు చేసినట్లయితే దాని మూల్యము చెల్లించక తప్పదు.
తప్పదు.
సో ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు విశ్రాంతి కొరకు దేవుడు నియమించాడు. ఒకవేళ మీరు పది గంటలకు పడుకుంటున్నారు అనుకోండి, మార్నింగ్ ఐదు గంటల కల్లా లేచిపోవడం అనేది మంచి అలవాటు. పదకొండు గంటలకు పడుకుంటున్నారు అనుకోండి, కనీసం ఆరు గంటల కల్లా లేవడం మంచిదని.
మంచి అలవాటు.
సో ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు ఒక వ్యక్తికి ఆరోగ్యంగా ఉండాలి అంటే నిద్ర కావాలి. కానీ ఈ ఆరు గంటల కంటే, ఏడు గంటల కంటే, ఎనిమిది గంటల కంటే ఎక్కువ పడుకోవడం మాత్రం అది దరిద్రం. అది ఏమాత్రం మంచిది కాదు. అటు భర్తకి మంచిది కాదు, ఇటు భార్యకు మంచిది కాదు. కాబట్టి ఒకవేళ మీలో ఎవరైనా ఎనిమిది గంటల కంటే ఎక్కువగా పడుకునేవారు ఉన్నట్లయితే దయచేసి, అంటే ఎనిమిది గంటల కంటే ఎక్కువ అంటే మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ తర్వాత కాదు సుమా, మళ్ళీ దీన్ని ఆధారం చేసుకుని బ్రదర్ చెప్పారండి ఎనిమిది గంటల కంటే ఎక్కువ పడుకోకూడదు అంటే ఎనిమిది గంటల దాకా పడుకోవచ్చు అని చెప్పి మొదలు పెట్టకండి. సమయాన్ని కాపాడుకోవాలన్నా, లేదంటే కుటుంబ బాధ్యతలు నిర్వర్తించాలన్నా, సమయానికి ఉద్యోగానికి వెళ్ళాలన్నా, వ్యాపారం చేయాలన్నా పది గంటలకల్లా పడుకోగలిగితే మార్నింగ్ ఐదు గంటలకు లేవడం చాలా సులభమవుతుంది. భక్తులైన హడ్సన్ టైలర్ తన సిస్టర్కి ఉత్తరం రాస్తూ, నేను మార్నింగ్ నాలుగు గంటలకే లేవాలి అని నిర్ణయం తీసుకున్నాను కాబట్టి ఖచ్చితంగా పది గంటలకే పడుకోవడం అత్యవసరమో నేను తెలుసుకున్నాను. కారణం ఏమిటంటే ఆలస్యంగా పడుకున్నట్లయితే ఉదయం పెందలకడనే లేవడం అది అసాధ్యమని తెలుసుకున్నాను. పది గంటలకల్లా మీరు పడుకోగలిగితే ఐదు గంటలకి లేవడం చాలా చాలా సులభం అవుతుంది. అదే సమయంలో పది గంటలకు మీరు పడుకుంటున్నట్లయితే తొమ్మిదిన్నరకి భోజనం చేయకండి. ఎందుకయ్యా అంటే మీరు భోజనం చేసిన తర్వాత మీరు చేసిన భోజనాన్ని అరిగించటానికి మన శరీరం పనిచేస్తూ ఉంటుంది, మెదడు కూడా పనిచేస్తూ ఉంటుంది. అలా పనిచేసే ప్రక్రియలో మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు మనం తిన్నటువంటి ఆహారాన్ని అరిగించటానికి బ్రెయిన్ పనిచేస్తుంది, లోపల ఉన్నటువంటి అవయవాలు పనిచేస్తాయి. మనం ఎప్పుడు డీప్ స్లీప్లోకి వెళ్తామని తెలుసా? ఎప్పుడు మనం ప్రశాంతంగా నిద్రపోతామంటే మన మెదడు విశ్రాంతి తీసుకున్నప్పుడు. అలాగే మన శరీరంలో ఉన్నటువంటి ఆ భాగాలు కూడా విశ్రాంతి తీసుకున్నప్పుడే మనకి యాక్చువల్గా నిద్ర పడుతుంది. అసలైన నిద్ర అప్పుడే వస్తుంది.
కాబట్టి సాధారణంగా మనం పూర్వీకులు చెప్పినా లేదంటే ఇప్పుడు డాక్టర్స్ చెప్పినా ఏమంటారంటే మీరు పడుకోబోయే ముందు మూడు గంటల ముందు భోంచేయాలి అంటారు. మూడు గంటలకు ముందే మనం భోంచేసినట్లయితే పడుకున్న అరగంటలోనే మీరు చక్కగా డీప్ స్లీప్లోకి వెళ్తారు. నేను ఇంత చక్కగా చెప్తున్నా నాకు అంత సాధ్యం కాదు, నాకు అంత వీలు పడదు. ఉన్న సేవాభారాన్ని బట్టి, పరిచర్యను బట్టి, ప్రయాణాలను బట్టి, అనేక ప్రాంతాల్లో వాక్య పరిచర్య చేసేటటువంటి పరిచర్యను బట్టి అంత సులభం కాదు. ఏడు గంటలకల్లా చక్కగా భోంచేసేసేయడం, పది గంటలకల్లా పడుకోవడం అంత సులభం కాదు. అయినప్పటికీ అవకాశం ఉన్నవాళ్ళు దీని క్రియల్లో పెట్టమని మనవి చేస్తున్నాను. మీరు పది గంటలకి పడుకునేటప్పుడు పది గంటలకే భోంచేశారంటే పది గంటల నుంచి రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు మీ బ్రెయిన్ పనిచేస్తుంది, మీ శరీరం కూడా పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
అప్పుడు వాస్తవంగా మీకు నిద్ర ఎప్పుడు పడుతుందో తెలుసా? రెండు గంటల తర్వాత డీప్ స్లీప్లోకి వెళ్తున్నారు. అప్పటి నుంచి క్యాలిక్యులేషన్ చేసుకుంటే సిక్స్ అవర్స్ కావాల్సి వస్తుంది మినిమం. అందుకే ఎక్కువ మంది నిద్ర రెండు గంటలకి, మూడు గంటలకి, నాలుగు గంటలకి డీప్ స్లీప్కి వెళ్తారు. కారణం ఏమిటంటే యాక్చువల్లీ అప్పుడు నిద్రపోతున్నారు వాళ్ళు. ఫలితంగా మళ్ళీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేచిపోతున్నారు వాళ్ళు. దానివల్ల ఏమవుతుందంటే మీరు వాస్తవంగా శరీరానికి ఇవ్వాల్సిన విశ్రాంతిని ఇవ్వడం లేదు.
ఇవ్వలేకపోతుంది.
మీకు వీలైతే, సాధ్యమైతే పది గంటలకల్లా పడుకోండి. అలా పడుకునే వాళ్ళు వీలైతే సెవెన్ ఓ క్లాక్ సెవెన్ థర్టీ కల్లా భోజనం చేసేసేయండి, అది ఇంకా మంచిది. వీలు కానప్పుడు చేయగలిగింది ఏమీ లేదు, కానీ వీలైన వాళ్ళు మాత్రం దయచేసి మీ ఆరోగ్యాన్ని జాగ్రత్త పరచుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా కొంచెము నిద్ర అని చెప్పి చేతులు ముడుచుకొని వాని యొద్దకు డాష్ పరుగెత్తి వచ్చును. దరిద్రత is the right answer.